Abhiruchi, మీ Abhiruchi.
Kharbuja Kova Balls కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కర్బూజా ముక్కలు 1 కప్పు, తీపి కోవా అరకప్పు, బ్రెడ్ పౌడర్ 1 కప్పు, మైదా 2 టేబుల్ స్పూన్లు, ఎండు కొబ్బరి పొడి 2 టేబుల్ స్పూన్లు, యాలకులు కొద్దిగా, చెర్రీస్ కొద్దిగా, ఐస్ క్రీమ్ తగినంత, నెయ్యి డీప్ ఫ్రైకి సరిపడా.
ఓకే, చేద్దామండి.
స్టార్ట్ చేద్దామా?
ఇలా కర్బూజా మొత్తం తొక్క తీసేసి రెడీగా పెట్టేసుకోవాలండి. ఇలా రెడీగా పెట్టేసుకున్నాను.
ఓకే.
ఇందులో వేసేసుకోవాలండి. బౌల్లో వేసేసుకొని మనం స్మాష్ చేసేయాలి దీన్ని మొత్తం. ఇలా గట్టిగా స్మాష్ చేయాలి.
సో కొంచెం పండిందైతే
అయిపోయాక దీంట్లో ఇంకా స్వీట్ కోవా వేసుకోవాలండి. వేసేసుకొని దీంట్లో కలిపేసేయాలి. మైదా పిండి వేసుకోవాలి. ఇంకా పైనుండి మళ్ళీ కొబ్బరి పొడి, ఆ తర్వాత పైనుండి మనము ఈ బ్రెడ్ పౌడర్ ఉంటుంది, బ్రెడ్ పౌడర్ని దీంట్లో కలిపేసేయాలి మొత్తం.
ఓకే.
ఇలాచీ పౌడర్ ఉంటుంది, ఇలాచీ పౌడర్ని దీనిలో మొత్తం ఇలా వేసేసుకొని దీన్ని కూడా కలిపేసేయాలి.
ఓకే ఓకే ఓకే
ఇలా మనకి ఇలా బాల్ లాగా రౌండ్ షేప్ రావడానికి కావాల్సినంతగా చేసేసుకోవాలి.
చేసేసుకోవాలి. సో అయితే మరి ఈ లోపు నెయ్యి కూడా పెట్టేద్దామా డీప్ ఫ్రైకి? ఇప్పుడు నెయ్యి ఎంత కావాలి మీకు దీంట్లో?
అంతే. అది మొత్తం వేసేయండి ఒక కప్పు.
పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరండి, ఇద్దరు అమ్మాయిలే అండి.
అమ్మాయిలా అబ్బాయిలా? ఇద్దరు అమ్మాయిలే.
అవునండి. ఓకే అండి, ఇలా గోల్డ్ కలర్లో వచ్చేట్టుగా చేసుకోవాలండి.
ఓకే ఓకే, ఆఫ్ చేసాను ఇంకా స్టవ్.
వచ్చేసేయండి ఇంకా. ఓకే అండి, Kharbuja Kova Balls రెడీ అయ్యాయండి.
చూసారు కదండి, వేడివేడిగా Kharbuja Kova Balls రెడీ అయిపోయాయి.
Abhiruchi, మీ Abhiruchi.